Biggboss season 9 లైవ్‌లో ఈరోజు కళ్యాణ్ ఏవి చూసిన తర్వాత చేసిన ఓ పిచ్చి పనితో పాపం తనూజ చాలా హర్ట్ అయిపోయింది. ఇంతకీ లైవ్‌లో ఏం జరిగింది అంటే, biggboss కళ్యాణ్ ఏవి ప్రెజెంటేషన్ కోసం రెడీ అయ్యి ఉండమని చెప్పారు. అయితే కళ్యాణ్ టిప్ టాప్‌గా రెడీ అయ్యి biggboss ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో తనూజ, కళ్యాణ్, ఇమ్ము అలానే డీమన్ వీళ్ళందరూ కూర్చొని పాస్ట్‌లో జరిగిన కొన్ని గొడవల కోసం డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇక biggboss కళ్యాణ్‌ని రమ్మని చెప్పగా హౌస్‌లో బెడ్‌రూమ్‌లో వీళ్ళందరూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం వెళ్ళి ఏవి ప్రెజెంటేషన్ జరిగి పూర్తయిన తర్వాత మళ్ళీ లోపలికి ఫోటోస్ పట్టుకొని వస్తాడు. అంటే మనకి లైవ్‌లో గార్డెన్ ఏరియాకి కళ్యాణ్ వెళ్ళడం గానీ అవన్నీ కూడా చూపించరు. ఎపిసోడ్‌లో మాత్రం టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే వచ్చి అక్కడ మిర్రర్ దగ్గర సైడ్‌కి నిలబడి ఉంటారనమాట. ఆ కర్టెన్ ఏదైతే ఉంటుందో అది పైకి లేస్తూ ఉంటే వీళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. కళ్యాణ్ ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడని. కానీ కళ్యాణ్ అక్కడ సైడ్‌కి దాక్కుని ఉంటే తనూజ చూసి, నాకు తెలుసురా నువ్వు ఇక్కడే ఉన్నావని రా అని అంటే ఇక నవ్వుకుంటూ ఫోటోస్ పట్టుకొని లోపలికొస్తాడు. ఫోటోస్ అన్నీ ఇమ్ము, డిమన్ అలానే సంజన వీళ్ళందరూ కూడా ఫోటోస్ చూస్తూ ఉంటారనమాట. అయితే అక్కడ కళ్యాణ్ సింగిల్ ఫోటోసు ఇమాన్యుయల్‌తో ఫస్ట్ ఫైనలిస్ట్ అని చెప్పి ఇమ్ముతో పట్టుకుంది. అక్కడ ఆ ఫోటోలో తనూజ ఉంటుంది గానీ తనూజ కట్ అయ్యి ఉంటుందన్నమాట. ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఉండదు. ఆ తర్వాత ఫోటోస్‌లో ఎక్కడ తనూజ కనబడదు. దాంతో తనూజ హర్ట్ అయిపోతుంది అనుకుంటా. That finalist అవ్వడానికి కళ్యాణ్‌కి బాగా ఎంకరేజ్ చేసింది, అన్నీ చేసింది. అక్కడ ఫైనలిస్ట్ దగ్గర కూడా తన ఫోటో రాలేదు. సో తను ఫీల్ అయ్యిందో ఏమో మరి, వెళ్ళి సైడ్‌కి బెడ్ పైన కూర్చొని ఉండిపోతుందన్నమాట. కళ్యాణ్ వెళ్ళి ఏమైంది ఫోటోస్ చూడు అన్నట్టుగా కళ్యాణ్ పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. కానీ తనూజ మాత్రం ఇక్కడ మీరు ఫోటోలో చూసినట్టయితే సైడ్‌కి వెళ్ళి కూర్చుంటుంది కానీ ఫోటోస్ ఏవి చూడదనమాట. కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ అక్కడ ఫోటోస్‌లో ఇలా వచ్చింది, అలా వచ్చింది, ఇమాన్యుయల్ అన్న నీది నాది ఇలా షార్ట్ వచ్చింది అని చెప్తాడు. కానీ తనూజకి ఏం చెప్పడు. మేబీ తర్వాత చెప్తాం అనుకుంటాడో మరేమో తెలీదు. ఈ లోపే తనూజ అయితే అలిగినట్టు ఫేస్ పెట్టి సైడ్‌కి కూర్చోపోతుంది అనమాట. తనూజ ఫేస్ చూస్తే అర్థమైపోతుంది తనూజ దేనికో హర్ట్ అయింది బాగా అని చెప్పి. కళ్యాణ్ అయితే ఫుల్ స్మైల్ చేసుకొని వస్తాడు, ఫోటోస్ పట్టుకొని చాలా హ్యాపీగా వస్తాడనమాట. ఆ సీన్ వచ్చింది, ఈ సీన్ వచ్చింది. ఆ తర్వాత ఏమంటారు డిమన్ అడుగుతాడు, నాది నీది ఏం రాలేదరా, ఒక ఫోటో కూడా లేదు ఇందులో అని అడిగితే, నీది నా సీన్స్ పెద్దగా లేవురా, అక్కడక్కడ అయితే ఉన్నాయి నీవి నావి సీన్స్, టాస్క్లు ఆడినవి అయితే ఉన్నాయిరా అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. సో డిమన్తో ఎక్కడో గ్రూప్ ఫోటో అయితే ఉంది అని చెప్పాడు కళ్యాణ్. ఇంకా సంజనతో కూడా ఫోటో ఉంది. మరి తనుజతో ఫోటో లేదో ఏమో, తనుజ అయితే ఫీల్ అయింది. మరి కళ్యాణ్ ఇలా చేయడం కరెక్ట్ అంటారా? కామెంట్స్ చెప్పండి.